సో మనం చూసుకున్నట్లయితే pawan kalyanతో మీరు చూసుకోవచ్చు, pawan kalyan అదేవిధంగా chiranjeeviతో ఒక ఊహించని విధంగా చంద్రబాబును పక్కకు పెట్టి మరీ మోడీ గారు అటు pawan kalyan ఇటు chiranjeeviతో చూసుకున్నట్లయితే మనం ఒక ఊహించని సంఘటన అన్నమాట ఇది. ఏపీ ప్రజలకు, ఏపీ అభిమానులకు, chiranjeevi pawan kalyan అభిమానులకు అది ఒక మరుపురాని సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరినీ కూడా మోడీ ఇద్దరినీ కూడా తన ఆలింగనం అయితే చేసుకొని ఒక్కసారిగా వారితో ఆనంద మాటలు మాట్లాడుతూ ఎంతో ఆనందం అయితే కలిగించారనమాట. అలాగే దీంతో పాటు మిగిలిన సూపర్ స్టార్ నాయకులు, సూపర్ స్టార్ ఎవరైతే ఉన్నారో రజనీకాంత్, అదేవిధంగా బాలయ్య బాబుతో కూడా స్పెషల్గా ఈయనైతే మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా కన్నుల పండుగ అటు chiranjeevi ఇటు pawan kalyanతో ఒక్కసారిగా ఆయన తీసుకొని అయితే ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులందరికీ కూడా ఇది ఒక పండగ వాతావరణంలో అయితే తయారైందనమాట.